హాయ్ అండి, hello, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మరి మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే దేవుణ్ణి అయితే వేడుకుంటున్నాను. ఇక ఈ చిన్న మినీ వ్లాగ్ మీ అందరితో షేర్ చేసుకుందామని చెప్పేసి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఇదే వచ్చేసి సండే రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా రొటీన్ వ్లాగ్ అయితే మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. అలాగే నా డేలో ఫస్ట్ నేనైతే లేచిన వెంటనే బ్రష్ అయితే చేసుకొని ఆ తర్వాత బయట అయితే ముగ్గు అయితే ఇలా చిన్న ముగ్గు అయితే పెట్టుకుంటానండి. ఏదో నాకు పెద్ద పెద్ద ముగ్గులు అయితే రావు, నాకు వచ్చిన ముగ్గుల్లో చిన్న చిన్న ముగ్గులు అయితే అందంగా నీట్గా అయితే పెట్టుకుంటాను. ఇంటి ముందు ముగ్గు పెడితే ఇంటికి చాలా కళగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. నేనైతే ఎవ్రీడే ఇలా చిన్నగా ముగ్గు అయితే వేసుకుంటాను. నాకు పెద్ద పెద్దగా ముగ్గులుగా అయితే రావు, కానీ చిన్న చిన్న ముగ్గులు ఏదో అలా ప్రాక్టీస్ చేసి ఇంటి ముందు ముగ్గు వేయాలి కాబట్టి నాకు వచ్చినట్టు ఈ విధంగా అయితే చిన్న చిన్న ముగ్గులు అయితే వేస్తాను. ముగ్గు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ చిన్న ముగ్గుతో నేనైతే డే అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా బ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. ఇంకా బయట ముగ్గు అయితే పెట్టేసుకున్నాను కదా. ఈరోజు సండే కాబట్టి బ్రేక్ఫాస్ట్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉండాలి. ఎప్పుడూ చేసేటట్టు కాకుండా, రొటీన్గా కాకుండా కొంచెం వెరైటీ అండ్ టేస్టీ టేస్టీగా ఉండాలని చెప్పేసి పిల్లలైతే అడిగారు. సో ఇంకా మనకి సింపుల్గా ప్రాసెస్లో అయిపోయేది ఏముంది, అండ్ అలాగే టేస్ట్గా పిల్లలు ఇష్టంగా తినేదైతే బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేసేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఇక బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి నేను ఇక్కడైతే బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఇష్టం బ్రెడ్ ఆమ్లెట్ అంటే? నాకైతే చాలా చాలా ఇష్టం. మరి మరి ఇంకా మరి మీకు ఇష్టమా లేదన్నది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఈ విధంగా బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేసేసి పిల్లలు మేమందరం సండే బ్రేక్ఫాస్ట్కి బ్రెడ్ ఆమ్లెట్ అయితే తినేసాము. ఆ తర్వాత లంచ్కి వచ్చేసి మా వారైతే చేపలు తీసుకొచ్చారు. ఇవిగోండి ఇవి చేపలు. అన్నీ ఒకే రోజు వండేసుకొని తినేసామని మీరు అనుకోవద్దు. ఇందులో సగమే వండాను, మిగిలిన ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచానండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచాను. ఒక రెండు మూడు కూరలు అయితే అవుతాయి. సో అన్నీ ఒకే రోజు వండుకొని తినేసామనుకుంటారేమో. ఇదేంటో ఈ చేప పేరేంటో మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను చూపించే చేప నాకైతే తెలుసు, మరి మీకు తెలుసా లేదా అన్నది చిన్న టెస్ట్, ఓకేనా ఫ్రెండ్స్? నాకైతే తెలుసు దీన్ని నేమ్, మరి మీకు తెలుసా లేదన్నది నా ఆశ, ఓకేనా? ఇక ఇగోండి ఇవైతే చిన్న పీసులుగా కట్ చేసుకొచ్చేసారు. ఇక ఆ రోజు I mean Sunday రోజు నేనైతే చేపల కూర అయితే చేసేసాను. లంచ్లోకి అండ్ డిన్నర్లోకి మామిడికాయ వేసి చేపల కూర అయితే చేశాను. ఇది ఫుల్ వీడియో కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను డెఫినెట్గా నెక్స్ట్ టైము మీకు ఈ రెసిపీ అనేది పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా కొత్తిమీర ఉంటే గార్నిష్ చేశాను, టేస్ట్ అయితే అదిరిపోయిందండి.
మనం వండిన రెసిపీ మన ఇంట్లో వండితే పక్క వీధిలో వరకు స్మెల్ అయితే వచ్చింది. మామిడికాయ వేసి వండేనేమో చాలా అంటే చాలా బాగుంది. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత సరదాగా బయటకు వెళ్దామని చెప్పేసి మా దగ్గర ఉన్న మేము ఉండే ఏరియాలో ఉన్న మాల్కి అయితే వచ్చాము. ఈ మాల్లో చాలా అంటే చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఈ మాల్ కూడా ఫుల్ వీడియో అయితే మీ అందరితో షేర్ చేసుకుంటాను, నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అండ్ అలాగే మాల్కి ఎందుకు వెళ్ళాము, మాల్లో ఏం తీసుకున్నాము ఏంటనేది కూడా నెక్స్ట్ వీడియోలో మీ అందరితో పోస్ట్ చేస్తాను. మరి ఈ అప్పటి వరకు ఈ చిన్న మినీ వ్లాగ్ అయితే కంటిన్యూగా చూడండి, చూసి లైక్ అయితే చేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అయితే అనుకుంటున్నాను. డెఫినెట్గా బోర్ కొట్టకుండా ఏదో చిన్నగా అలా వ్లాగ్ అయితే తీశాను. చాలా అంటే చాలా బాగుంది ఈ మాల్ అయితే. ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే ఎవరైనా వెళ్ళాలి అనుకున్నా వెళ్ళండి. వీడియోకి చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. డెఫినెట్గా నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది.